కుత్బుల్లాపూర్ సుచిత్ర సర్కిల్లో ఎమ్మెల్యే వివేకానంద చేతుల మీదుగా స్ప్రింట్ డయాగ్నొస్టిక్ సెంటర్ 6వ బ్రాంచ్ ప్రారంభం. ఈ సందర్భంగా ప్రారంభ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతు కుటుంబంలో జన్మించిన బ్రహ్మానందరెడ్డి తమ పిల్లలను డాక్టర్లుగా తీర్చిదిద్ది ప్రజా శ్రేయస్సు కోసం డయాగ్నోస్ సెంటర్లను ఏర్పాటు చేయడం సంతోషకరమైన విషయమన్నారు. Sprint diagnostic centre managing director doctor Bharat Reddy మాట్లాడుతూ హైదరాబాద్ నగరంలో 6వ బ్రాంచ్ సుచిత్రాలో ఏర్పాటు చేయడం సంతోషకరమైన విషయమని, మిగతా వాటితో పోల్చుకుంటే ఖచ్చితమైన టెస్టులను తక్కువ ఖర్చుతో ప్రజలకు అందించడమే లక్ష్యంగా గత కొన్నేళ్లుగా తమ డయాగ్నోస్టిక్ సెంటర్ ముందుకు సాగుతుందని అన్నారు.
ఉంటుందో, ఎవరికైతే ప్రజల అండదండలు ఉంటాయో వారి జీవితంలో తిరుగు ఉండదని చెప్పేసి సభాముఖంగా మనవి చేస్తాను. తప్పకుండా మీకు అన్ని కూడా కనపడతా ఉన్నాయి. మేము 30గా స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క స్ప్రింట్ డయాగ్నోస్టిక్ మేము 300 కుటుంబ సభ్యులుగా మేము అయ్యామంటేనే మీ లోపల ఉన్నటువంటి యొక్క మంచి సంకల్పం, మంచి ఆలోచన తెలుస్తుందని చెప్పి చేసుకుంటూ తప్పకుండా ఈ యొక్క 300 కుటుంబం ఇంకా 3000 కుటుంబంగా, ఇంకా 30,000 కుటుంబంగా ఏర్పడి వారందరి జీవితాల్లో కూడా వెలుగు నింపే విధంగా మీ అడుగులు ఉంటాయని చెప్పేసి ఉండే విధంగా మీరు ప్రయత్నం చేస్తారని చెప్పేసి కూడా నేను సంపూర్ణంగా విశ్వాసంతో ఉన్నాను. మరి మంచి లొకేషన్ ఇది, మంచి సెంటర్ దొరికింది మీకు. ఇంతకుముందే మా మిత్రులు సీతారాములు గారు చెప్తా ఉన్నారు, అన్ని కూడా ఫస్ట్ ఫ్లోర్ ఉన్నాయన్న, మన గ్రౌండ్ ఫ్లోర్ చక్కగా దొరికింది బిల్డింగ్ అని చెప్పేసి ఇప్పుడే వారు చెప్తా ఉన్నారు. కాబట్టి ఏదైనా సరే అనుకూలంగా చక్కగా ఉంది, మంచి సెంటర్ ఇది. కాబట్టి మీరు తప్పకుండా దీని ద్వారా మీరు ఇంకా కూడా సేవలు ఇంకా మెరుగుపరుచుకొని ఇంకా నూతనంగా వచ్చేటువంటి సాంకేతికంగా వచ్చేటువంటి కొత్త కొత్త డెవలప్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ టెక్నాలజికల్గా ఇంకా అడ్వాన్స్మెంట్స్ ఉంటా ఉంటాయి, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ వస్తూ ఉంటాయి. దాన్ని కూడా మీరు సరే అన్ని సెంటర్లో కాకుండా ఎన్ని సెంటర్లో మీకు ఉన్న సెంటర్లో ఏర్పాటు చేసుకున్నట్టయితే అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చే మిషనరీ ఎక్విప్మెంట్స్ కూడా మీరు సమకూర్చుకుంటే మీరు ఎక్కడైతే పెద్ద హాస్పిటల్లో పోయి లక్షల కోట్ల లక్షల రూపాయలు పెట్టడం కంటే అరే మనకి స్ప్రింట్ డయాగ్నోస్టిక్ పోతే మనకి మంచి రీజనబుల్ రేట్తోని మనకి అంతా కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది, మన అంతా కూడా డయాగ్నోస్ అవుతుందని చెప్పి వారి నమ్మకం కలిగితే ఇంకా చాలా బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేస్తాను. ఎందుకంటే అడ్వాన్స్గా ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్త ఎక్విప్మెంట్స్ వస్తూ ఉన్నాయి. రీసెర్చ్ ద్వారా కొత్త కొత్త టెక్నాలజీ అప్డేట్ అయిన కొద్దీ కొత్త ఎక్విప్మెంట్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఇవన్నిటితో పాటు ఒక మేజర్ సెంటర్ పెట్టుకుని ఇక్కడ పెద్ద సెంటర్ పెట్టుకుని కూడా ఎక్కడైతే ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్నటువంటి బెస్ట్ టెక్నాలజీ ఉన్నటువంటి ఏదైనా ఎక్విప్మెంట్ అవసరం అనుకుంటే వారిని అక్కడ తీసుకెళ్ళి కూడా డయాగ్నోస్ చేసే విధంగా మీరు ప్లాన్ చేసుకోండి అని చెప్పేసి కూడా నా యొక్క అనుభవాన్ని మీతో పంచుకుంటా ఉన్నాను. కాబట్టి డెఫినెట్గా no doubt going to very good success, huge success కాబోతుందని చెప్పి మనవి చేసుకుంటూ మరొకసారి ఈ శుభదినం అక్షయ తృతీయ రోజు సందర్భంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. ఈ 6వ సెంటర్ ఓపెన్ చేసుకున్నందుకు కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ అందరికీ.
మనము 2022లో స్టార్ట్ అయ్యామండి. మనం అప్పుడు 30 మందితో స్టార్ట్ అయ్యి ఇప్పుడు మనం 300 మందికి పెరిగాము. మనం ఓన్లీ జనాభాతోటే కాదు, మన నెంబర్ ఆఫ్ సెంటర్స్ తోటి కూడా పెరిగాము. సో మన మెయిన్ సెంటర్ అనేది జూబ్లీలో ఉంది. దాంతోపాటు ఇది మనకి 6th centre అనేది స్టార్ట్ అయింది సుచిత్ర సర్కిల్లో.
కనపడుతున్నాయి అవి?
ఎందుకంటే సిటీ ఇటువరకు ఇటువైపు పెరుగుతూ ఉంది. సో మనకి ప్రింట్ ఏంటి వెరీ ఇంపార్టెంట్ ఏంటి అంటే, సో ఇది one of the integrated diagnostic center. Integrated diagnostic center ఏంటంటే అండర్ సింగిల్ రూఫ్ మనకి హై ఎండ్ రేడియాలజీ టెస్ట్లు, హై ఎండ్ పెథాలజీ టెస్ట్లు ఇవి చేయబడతాయి. దీనివల్ల మనకి ఆరోగ్యం బాగుండటానికి, డిసీజ్ కనుక్కుంటానికి, ప్లస్ డిసీజ్ ట్రీట్మెంట్ చేసేటప్పుడు డయాగ్నోసిస్ చేస్తానికి డాక్టర్లకి హెల్ప్ అవుతుంది. మన మెయిన్ మోటివ్ ఏంటి అంటే మన పేరులో ఉన్నట్టు స్ప్రింట్ అంటే ఫాస్ట్, క్విక్. మనం ఫాస్ట్గా చేయాలి టెస్ట్, క్విక్గా ఇవ్వాలి రిపోర్టు, అది కాస్ట్ ఎఫెక్టివ్గా చేయాలి. ఇది చేయగలిగితే మనము జనాలకి, ఈ ఏరియా ఉన్న పాపులేషన్కి మనం హెల్త్ని ప్రమోట్ చేసి డిసీజ్ నుంచి దూరంగా ఉండటానికి, ప్లస్ డిసీజ్ వచ్చిన వాళ్ళకి డిసీజ్ కనుక్కుంటానికి మనం చాలా వరకు తోడ్పడతాం.
పడుతుందన్న?
Thank you.